సీతా సీమంతం నాలుగో భాగం. బసవయ్య ఫోన్ కాల్ కట్ చేసి సీతమ్మ వైపు చూస్తూ రామయ్య బసవయ్య ఇంటికి వచ్చేశాడు అని చెప్పగానే ఒక్క పరుగున లోపలికి వెళ్ళిపోయింది సీతమ్మ. సీతమ్మను చూస్తూ రామయ్య, ఇక దీన్ని పట్టుకోవడం మన వల్ల కాదు, దీని ఆనందానికి అంతూ పంతూ ఉండదు ఈరోజు అని అనుకున్నాడు. పదరా లక్కీ, పద, త్వరగా హాస్పిటల్కి వెళ్దాం, మనం లేట్ చేస్తే గంటలు గంటలు ఎదురు చూడాలి హాస్పిటల్లో, త్వరగా వెళ్ళి త్వరగా వచ్చేద్దాం అంటూ తొందర చేసింది సీతమ్మ. హాస్పిటల్లో నిజంగానే ఎంతోమంది లేరు. లేడీ డాక్టర్ ఊర్వశిని చెకప్ చేయడానికి లోపలికి తీసుకెళ్ళింది. ఒకటే హైరానాతో సీతమ్మ అటు ఇటు తిరుగుతూ తెగ టెన్షన్ పడిపోతూ మైకంతో కళ్ళు తిరిగి పడిపోయింది. అలా కళ్ళు తిరిగి పడిపోయిన సీతమ్మను చూస్తూ లక్కీ, అయ్యో వదిన ఏమైంది మీకు అంటూ లేపి కుర్చీలో కూర్చోబెట్టి ఒక గ్లాస్ మంచినీళ్లు తీసుకువచ్చి ఇచ్చి, ఏంటి వదిన చాలా నీరసంగా ఉన్నారు, కళ్ళు తిరిగి పడిపోతున్నారు అని అన్నాడు లక్ష్మణ్. ఏం లేదు లక్కీ, నువ్వేమీ కంగారు పడకు అని సీతమ్మ అంటున్నా, లేదు వదిన, ఇంటికి ఎంతమంది వచ్చినా ఒక చేత్తో వండి వడ్డించే మీరు ఇంత నీరసంగా ఉన్నారంటే ఒకసారి డాక్టర్కి చూపించుకుంటే మంచిది అని సీతమ్మకు నచ్చచెప్పి అదే హాస్పిటల్లో మరో లేడీ డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్ళాడు లక్ష్మణ్. లక్ష్మణ్ హాస్పిటల్లో టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతున్నాడు. ఊర్వశిని చెకప్ చేస్తున్న డాక్టర్ లక్ష్మణ్ని పిలిచి లోపలికి ఫుడ్ పాయిజన్ అవడం వల్ల వాంతులు అయ్యాయని చెప్పి మెడిసిన్స్ రాసిచ్చింది. ఊర్వశి లక్ష్మణ్ డాక్టర్ గారి రూమ్ నుంచి బయటకు వచ్చారు. అక్కడ సీతమ్మ కనిపించకపోయేపాటికి లక్ష్మణ్ వైపు చూస్తూ ఊర్వశి, అక్కేది లక్కీ, ఎక్కడికి వెళ్ళింది? డాక్టర్ గారు చెప్పిన విషయం తెలిస్తే చాలా డిసప్పాయింట్ అవుతుందేమో అని కొంచెం బాధగా అంది ఊర్వశి. అవును జెస్సీ, ఆ మాట నిజమే, కానీ మనం ఏం చేస్తాం చెప్పు, మరి ఏం పర్వాలేదులే, మా వదిన అర్థం చేసుకుంటుంది. సరే లక్కీ, ఇంతకీ అక్క ఎక్కడుంది? ఇందాక నిన్ను డాక్టర్ గారు లోపలికి తీసుకెళ్ళాక మైకంతో కళ్ళు తిరిగి పడిపోయింది జెస్సీ వదిన, తన్ను కూడా డాక్టర్ చెకప్ చేస్తున్నారు అంటూ సీతను చెకప్ చేస్తున్న రూమ్ వైపు చూపిస్తూ చెప్పాడు లక్ష్మణ్. రూము బయట ఊర్వశి లక్ష్మణ్ ఇద్దరు సీతకు ఏమైందో ఏంటో అని కంగారు పడుతూ కూర్చున్నారు. కాసేపటికి డాక్టర్ లోపలికి పిలిచి సీత వివరాలన్నీ ప్రిస్క్రిప్షన్ మీద రాస్తూ సీరియస్గా ఫేస్ పెట్టి స్పెట్స్ తీసి చెప్తుంది. ఆవిడ మీకేమవుతారు అని అడిగింది డాక్టర్. మా వదిన. ఓ ఓకే, లుక్ మిస్టర్, ఆవిడ తల్లి కాబోతుంది, లేట్ ప్రెగ్నెన్సీ, చాలా జాగ్రత్తగా ఉండాలి, ఫుల్ బెడ్ రెస్ట్ ఇవ్వాలి, అసలు స్ట్రెయిన్ కాకుండా చూసుకోవాలి అని డాక్టర్ చెప్పిన మాటలు అస్సలు నమ్మలేకపోతున్నారు లక్ష్మణ్ ఊర్వశి. ఏంటి డాక్టర్, మా వదిన తల్లి కాబోతుందా అంటూ చాలా ఆశ్చర్యంగా అడుగుతున్నాడు లక్ష్మణ్. అదే కదా చెప్తున్నాను, ఇప్పుడు థర్డ్ మంత్, 15 డేస్కి మందులు రాస్తున్నాను, జాగ్రత్తగా వాడండి అంటూ సీరియస్గా తన డ్యూటీ తాను చేస్తుంది డాక్టర్ అమ్మ. ఊర్వశి లక్ష్మణ్ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారు. సీతమ్మకు ఆ విషయం తెలిసిన దగ్గర నుంచి సిగ్గుతో బుగ్గలు ఎర్రబడ్డాయి. ఇన్నాళ్లకు తన కల నెరవేరుతున్నందుకు ఎంతో సంతోషంగా ఉంది సీతమ్మ.
తన పిల్లల్ని కాకపోయినా తన తోటికోడలి పిల్లల ఆలనా పాలనా చూసి సంబరపడదామనుకున్న సీతమ్మకు ఇప్పుడు తన పరిస్థితిని చూసుకుని నమ్మలేనంత ఆశ్చర్యపడుతూ ఒకవైపు ఆనందం, మరోవైపు కొంచెం సిగ్గు. ఈ వయసులో ప్రెగ్నెన్సీ వచ్చినందుకు అందరూ ఏమనుకుంటారో అన్న బిడియం, రకరకాల ఆలోచనలు సీతమ్మ మదిలో. ఇంటి దగ్గర రామయ్య ఊర్వశి తల్లి కాబోతుందని శుభవార్తతో తిరిగి వస్తారని, రాగానే వాళ్ళకి దిష్టి తీయాలని అన్నీ సిద్ధం చేయించాడు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఈ లక్కీ ఫోన్ ఎత్తడేంటి, ఏమైందో ఏంటో హాస్పిటల్లో వెళ్ళి 2 గంటలు అవుతున్నా ఇంకా రావట్లేదేంటి అని ఆలోచిస్తూ వాకిట్లో అటు ఇటు తిరుగుతూ లక్ష్మణ్ వాళ్ల కోసం ఎదురు చూస్తున్నాడు రామయ్య. ఇలా లాభం లేదు, నేను కూడా హాస్పిటల్కి వెళ్తే సరి. ఒరే హనుమంతు, నేను అలా హాస్పిటల్ వరకు వెళ్ళి వస్తాను, ఇల్లు జాగ్రత్త. అలాగేనయ్యా అని రామయ్య మాటలకు సమాధానమిచ్చాడు హనుమంతు. రామయ్య గుమ్మం దిగి బయటకు వెళ్ళబోతుంటే కొంచెం దూరంలో లక్ష్మణ్ వాళ్ల కారు కనిపించింది. అంతే, గబగబా చెప్పులు విడిచి రామయ్య లోపలికి వెళ్తూ, ఒరే హనుమంతు, అమ్మగారు వాళ్ళు వచ్చేశారు, కాళ్ళు కడుక్కునేందుకు నీళ్లు తీసుకొచ్చి గుమ్మం దగ్గర పెట్టరా, త్వరగా దిష్టి తీయడానికి ఎర్రనీళ్లు కూడా తీసుకురా, అందరికీ నోరు కూడా తీపి చేద్దాం, ఆ స్వీట్ బాక్స్ అన్నీ సిద్ధంగా ఉంచు అని ఒకటే హడావిడి చేస్తూ వాకిట్లో వస్తున్న కారు వైపు చూస్తూ చిరునవ్వుతో నుంచున్నాడు రామయ్య. ఊర్వశి లక్ష్మణ్ ముందు కారు దిగి లోపలికి వస్తుంటే, ఆ ఆగమ్మ ఊర్వశి, అలా లోపలికి సరాసరి వచ్చేయకూడదు, మీ అక్క ఏది, నీకు దిష్టి తీస్తుంది, తల్లివి కాబోతున్నావు కదా, ఎంతమంది కళ్ళు పడ్డాయో ఏమో, సీతా సీతా అంటూ రామయ్య పిలుస్తున్నాడు. కారులో కూర్చున్న సీతమ్మ రామయ్య పిలుపు వినిపించినా బయటకు రావట్లేదు. రామయ్య పిలుపు వినిపించగానే ఒక్క క్షణంలో ఆయన ముందు ఉండే సీతమ్మ అంత గట్టిగా పిలుస్తున్నా ఎందుకు రావట్లేదో అర్థం కాలేదు రామయ్యకు. అదేంట్రా లక్కీ, కాల్లోనే కూర్చుంది, ఏమైంది సీతకు? సీతవాలకం చూసి అడిగాడు రామయ్య. బావగారు, దిష్టి తీయాల్సింది నాకు కాదు, అక్కకు, మీ శ్రీమతికి అని చిరునవ్వుతో అంది ఊర్వశి. అదేంటమ్మా అర్థం కానట్టు చూస్తున్నాడు రామయ్య. అన్నయ్య మన ఇంటికి వారసుడు రాబోతున్నాడు, కానీ ఆ వారసుడిని ఇచ్చేది వదిన అంటూ అసలు విషయం చెప్పాడు లక్ష్మణ్. ఏంట్రా లక్కీ, నువ్వు చెప్పేది నిజమా? నమ్మలేనట్టు అడుగుతున్నాడు రామయ్య. హాస్పిటల్లో జరిగిందంతా వివరంగా చెప్పాడు లక్ష్మణ్. లక్ష్మణ్ మాటలు వింటూ ఆనందం తట్టుకోలేకపోతున్నాడు రామయ్య. సీతమ్మ సిగ్గుతో కారులో నుంచి బయటకు రావట్లేదు అని అర్థం చేసుకున్నాడు. తానే స్వయంగా వెళ్ళి సీతమ్మను ఎత్తుకుని లోపలికి తీసుకువస్తుంటే, అబ్బా వదలండి, మీరేంటి మరీ చోద్యం, నడుస్తాను బాబు నేను, నాకు సిగ్గేస్తుంది అని ఎర్రబడ్డ మొహంతో అంటుంది సీతమ్మ. ఏంటి సీత, ఇదంతా సిగ్గేనా, ఎంత బాగున్నావే సిగ్గుపడుతుంటే అని సీతమ్మకు మాత్రమే వినిపించేలాగా అని, ఇంత మంచి శుభవార్త చెప్పావు, నిన్నసలు నడవనిస్తానా నేను అంటూ చిన్నపిల్లని ఎత్తుకుని తీసుకొచ్చినట్టు తీసుకువస్తున్నాడు రామయ్య. ఆగండి ఆగండి బావగారు, అలాగే ఉండండి, మీరే కదా చెప్పారు అలా సరాసరి లోపలికి వచ్చేయకూడదని, ఎంతమంది కళ్ళు పడ్డాయో ఏమో అంటూ రామయ్య మాటలు రామయ్యకే గుర్తు చేస్తూ నవ్వుతూ దిష్టి తీసింది సీతారాములు ఇద్దరికీ ఊర్వశి. ఆ రోజు ఇల్లంతా ఒక పండగలాగా ఉంది. ఎప్పుడూ వంటిల్లు వదిలి రాని సీతమ్మ వంటింటి సామ్రాజ్యాన్ని మొత్తం కైవసం చేసుకుంది ఊర్వశి. అక్క, ఇప్పుడు దాకా నువ్వు అందరికీ ఆర్డర్స్ వేశావు, ఈ రోజు నుంచి మేము చెప్పింది నువ్వు వినాలి. డాక్టర్ గారు చెప్పిన మందులు సక్రమంగా వేసుకోవాలి. మంచి ఫుడ్ తీసుకోవాలి అని ఎంతో ఆనందంగా అంటుంది ఊర్వశి. రామయ్యకు పట్టరాని ఆనందం. ఎన్నో అవమానాలు పడ్డ సీతమ్మకు వాటి నుండి విముక్తి. ఊర్వశిని పెళ్ళయింది మొదలు 6 నెలలు కంటికి రెప్పలాగా చూసుకున్న సీతమ్మను ఇప్పుడు అదే పద్ధతిలో ట్రీట్ చేస్తుంది ఊర్వశి. కానీ లక్ష్మణ్ కొంత అసంతృప్తిగా ఉన్నట్టు గమనించింది ఊర్వశి. ఆ రోజు రాత్రి, ఏంటి లక్కీ అలా ఉన్నావు? అందరూ ఇంత సంతోషంగా ఉంటే మీ వదినతో కూర్చుని 4 మాటలు చెప్తే ఆవిడ ఎంతో సంతోషపడేది అని ఊర్వశి అంటుంటే ఆ మాటలు వినపడ్డా ఏమీ మాట్లాడకుండా కూర్చున్నాడు లక్ష్మణ్. ఏంటి లక్కీ, ఏమైంది? మరొకసారి అడిగింది ఊర్వశి అలియాస్ జెస్సీ. ఏమీ లేదు జెస్సీ, వదిన చిన్నప్పటి నుంచి నన్ను ఒక మరిదిలాగా కాకుండా తన బిడ్డలాగా పెంచింది. నాకు ఏ చిన్న కష్టం వచ్చినా అస్సలు తట్టుకోలేకపోయేది. డాక్టర్ చెప్పిన విధానం చూస్తుంటే నాకు ఈ లేట్ ప్రెగ్నెన్సీ మంచిది కాదేమో అనిపిస్తుంది. ఇది సంతోషించదగిన విషయమే అయినా ఈ వయసులో ప్రెగ్నెన్సీ ఏంటి? కొంచెం అనీజీగా ఫేస్ పెట్టి అన్నాడు లక్ష్మణ్. ఏంటి లక్కీ నువ్వు ఇలా ఆలోచిస్తున్నావు? మనం అక్కని చాలా జాగ్రత్తగా చూసుకుందాం. బెడ్ రెస్ట్ ఇస్తే లేట్ ప్రెగ్నెన్సీ అయినా ఏమీ కాదు. ఈ వయసులో ప్రెగ్నెన్సీ ఏంటి అని నువ్వు అంటున్నావు కదా. నాకు ఒక 40 ఏళ్ళు వచ్చాక ఇప్పుడు నీకు నా మీద ఉన్న ప్రేమ అప్పుడు తగ్గిపోతుందా? అలా తగ్గిపోతే అది అసలు ప్రేమే కాదు. మీ అన్న వదిలను చూసి మనం చాలా నేర్చుకోవాలి. వాళ్ళ ప్రేమకి వయసు అడ్డు రాలేదు. కొంచెం ఆలోచించు లక్కీ. గుడ్ నైట్ అని లక్ష్మణ్ భుజం మీద చిన్నగా తట్టి తాను వెళ్ళి నిద్రపోయింది ఊర్వశి. ఊర్వశి మాటలు కాసేపు ఆలోచించి లక్ష్మణ్ మనసులో ఇలా అనుకున్నాడు. నిజమే, జెస్సీ చెప్పిన ప్రతి మాట నిజం. వదినను చాలా జాగ్రత్తగా చూసుకుంటే తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉంటారు. వదిన గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన వాళ్ళ నోళ్లకు మూతలు పడతాయి. జెస్సీకి 40 కాదు కదా, 80 వచ్చినా నాకు ప్రేమ తగ్గదు. మరి అదే ప్రేమ మా అన్నయ్య వదినల మధ్య ఉంటే తప్పేంటి? వదిన దగ్గర కాసేపు కూర్చుని మాట్లాడి రావాలి అని అనుకుంటూ సీతమ్మ గదివైపు అడుగులు వేశాడు లక్ష్మణ్. అది గమనిస్తున్న జెస్సీ తృప్తిగా చిన్న నవ్వు నవ్వింది. ఆ రోజు మొదలు సీతమ్మను అడుగు కింద పెట్టనిస్తే ఒట్టు. ఎంతో అపురూపంగా చూసుకునేవాళ్లు ఊర్వశి, లక్ష్మణ్, రామయ్య, ఇంకా బసవయ్య, హనుమంతు కూడా. చూస్తూ చూస్తూనే 7వ నెల వచ్చేసింది. ఎంతో అంగరంగ వైభవంగా సీతమ్మకు సీమంత ఏర్పాట్లు చేస్తున్నారు. ఇంటి నిండా చుట్టాలు, గుమ్మాలకు మామిడి తోరణాలు, ఊరువాడ అంతా కదిలి వస్తున్నారు. హనుమంతు, బసవయ్య పనులన్నీ దగ్గరుండి చూసుకుంటున్నారు. సీతమ్మను దగ్గరుండి రెడీ చేస్తుంది ఊర్వశి. అబ్బా చెల్లి, ఇప్పుడు ఇదంతా అవసరమా అని సిగ్గుపడుతూ అంటుంది సీతమ్మ. అబ్బా అక్క, నీకేం తెలీదు, మాట్లాడకు అంటూ సీతమ్మ మాట అస్సలు పట్టించుకోకుండా పెళ్లి కూతుర్ని రెడీ చేసినట్లు రెడీ చేసింది ఊర్వశి. వచ్చేపోయే వాళ్లను పలకరిస్తూ అడావిడి అడావిడిగా ఉన్నాడు లక్ష్మణ్. ఆడవాళ్ళు అందరూ చేరి సీతమ్మకు గాజులు చేతినిండా అలంకరించి అక్షింతలు వేసి ఆశీర్వదించారు. అందరికీ పండు తాంబూలం ఇచ్చి ఆశీర్వాదాలు అందుకుంది సీతమ్మ.
ఆఖరుగా రామయ్య దగ్గరకు వచ్చి అక్షింతలు ఇచ్చి ఆశీర్వాదం తీసుకుందామని వంగుతున్న సీతమ్మను లేపి తన గుండెలకు హత్తుకుని నుదుటి మీద ముద్దు పెట్టాడు రామయ్య. అలా తన భర్త కౌగిట్లో సీతమ్మ, ఇద్దరి కళ్లల్లో నుంచి ఆనంద బాష్పాలు. వాళ్ళిద్దరి అన్యోన్యతను చూస్తూ లక్ష్మణ్ ఊర్వశి కూడా ఒకరినొకరు చూసుకుంటూ నవ్వుకున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోస్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.